ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మహిళలు తాకకూడదు. ఎందుకంటే హనుమంతునికి పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ముఖ్యంగా మహిళలు స్వామి విగ్రహాన్ని తాకకూడదు. ఎందుకో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సాధారణంగా హిందువులు ఏదైనా గొప్ప పనిని ప్రారంభించినప్పుడు ఆంజనేయ స్వామిని గుర్తు చేసుకుంటారు. ఒక మహత్తరమైన పని పూర్తి చేయాలన్నా హనుమంతుడిని తలుచుకుంటూ ముందుకు సాగుతారు. ఇందుకు అవసరమైన శక్తిని ఆయన ప్రసాదిస్తాడని నమ్ముతారు. స్వామిని పూజిస్తే అన్ని రకాల బాధలు తొలగిపోయి కోరికలు తీరతాయని భక్తులు నమ్ముతారు. అయితే హనుమంతునికి పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ముఖ్యంగా మహిళలు స్వామి విగ్రహాన్ని తాకకూడదు. ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం భక్తులు విశేష ప్రార్థనలు చేస్తారు. పూజలో మగవారు, మహిళలు ఇద్దరూ హనుమంతుడి మంత్రాలు పఠించవచ్చు. స్వామి నామాన్ని స్మరిస్తూ భక్తిలో మునిగి తేలవచ్చు. అయితే హనుమానను ఆరాధించే సమయంలో మహిళలు కొన్ని ప్రత్యేకమైన సంప్రదాయాలు పాటించాల్సి ఉంటుంది. హనుమంతుడు అంత గొప్పవాడు కావడానికి ఆయన చేసిన బ్రహ్మచర్య దీక్షే కారణమని చాలామంది నమ్ముతారు. ఈ రామభక్తుడు జీవితకాలం బ్రహ్మచర్యం చేశాడు. అత్యంత కఠినమైన బ్రహ్మచారి కాబట్టి మహిళలు ఈ దేవుడిని తాకితే అపవిత్రం చేసినట్లు అవుతుందని నమ్ముతారు. పురాణాల ప్రకారం హనుమంతుడు తీక్షణమైన బ్రహ్మచర్యం చేశాడు. అయితే వీరాంజనేయుడి వివాహానికి సంబంధించిన కథలు కొన్ని పురాణాలలో ఉన్నాయి. ఈ కథల ప్రకారం హనుమంతుడు భౌతిక సంయోగం కోసం కాకుండా నిర్దిష్ట ఆధ్యాత్మిక జ్ఞానం కోసం మాత్రమే వివాహం చేసుకున్నాడు. ఈ జ్ఞానం మొత్తం తొమ్మిది విద్యలను నేర్పిస్తుంది. వాటిలో ఆయుర్వేదం, ధనుర్వేదం, గంధర్వవేదం, స్థాపత్యవేదం అనే నాలుగు ప్రధాన విద్యలు లేదా శాస్త్రాలు ఉండేవి. గురువులు వీటిని వివాహిత వ్యక్తులకు మాత్రమే బదిలీ చేసేవారు. కొన్ని పురాణాల ప్రకారం హనుమంతుడు తన గురువు సూర్యభగవానుడైన సూర్యదేవ్ నుంచి ఈ నాలుగు విద్యలను నేర్చుకోవాలని కోరుకున్నాడు. సూర్యుడు హనుమంతుడికి ఈ విద్యలను నేర్పించడానికి ఒప్పుకున్నాడు. కానీ ఒక షరతు పెట్టాడు. తన కూతురు సువర్చలాదేవిని వివాహం చేసుకోవాలని ఆంజనేయ స్వామికి షరతు పెట్టాడట. హనుమంతుడు బ్రహ్మచారిగా ఉండాలని కోరుకున్నాడు. కానీ సూర్యుడి గురుదక్షిణ కోరికను తిరస్కరించలేకపోయాడు. ఈ విధంగా హనుమంతుడు భౌతిక సంయోగం కోసం కాకుండా ఆధ్యాత్మిక జ్ఞానం కోసం వివాహం చేసుకున్నాడని ప్రతీతి. సన్యాసి అయిన సువర్చలాదేవి పెళ్లి జరిగిన వెంటనే తపస్సులో మునిగిపోయింది. దీనివల్ల హనుమంతుడు బ్రహ్మచర్య దీక్షకు భంగం కలగలేదు. ఆ విధంగా పెళ్ళైనా సరే బ్రహ్మచారిగానే ఉంటూ నాలుగు శాస్త్రాలను నేర్చుకున్నాడని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. ఆంజనేయుడికి అద్భుతమైన పరిస్థితులలో మకరధ్వజ అనే కొడుకు కూడా జన్మించాడని ప్రతీతి. హనుమంతుడు స్త్రీలను మాతృమూర్తిగా భావిస్తాడు. ప్రతి స్త్రీకి తల్లి హోదా ఇస్తాడు. అందుకే తల్లి ఆయన పాదాలను తాకకూడదనే ఆచారం విగ్రహానికి వర్తిస్తుంది. కాబట్టి హనుమంతుని బ్రహ్మచర్యానికి గౌరవ సూచకంగా స్త్రీలు స్వామి విగ్రహాన్ని తాకకూడదు. దీపాలు వెలిగించడం, హనుమాన్ చాలీసా పఠనం, ప్రసాదం అందించడం వంటి ఇతర పూజా కార్యక్రమాలలో పాల్గొనవచ్చు అని పండితులు చెబుతూ ఉంటారు. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.